Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం. ఉపనిషత్తుల మూలకంగా వచ్చిన సనాతన ధర్మం యొక్క నిరుపమాన స్వభావాన్ని swami vivekananda భారతీయ సిద్ధపురుషులు అనే ఉపన్యాసంలో ఈ విధంగా విశదీకరించారు. సందేశ తరంగిణి 215 నుంచి 217వ పేజీ వరకు ఉన్నది. సత్యం యొక్క ఆదర్శాలు రెండు మన శాస్త్రాల్లో ఉన్నవి. ఒకదాన్ని సనాతనమని, రెండవ దాన్ని అంత ప్రామాణికమైంది కాదని, అయినా కొన్ని దేశకాల పరిస్థితుల్లో విధిగా అనుసరించవలసిందే అని మనం అంటున్నాం. జీవాత్మ పరమాత్మల సంబంధాన్ని గురించి శ్రుతులు లేక వేదాల్లో వివరించబడ్డాయి. రెండవ రకపు సత్యాలను మనం స్మృతులని పేర్కొన్నాం. మనువు, యాజ్ఞవల్క్యుడు మొదలైన వారి గ్రంథాల్లోనూ, పురాణాలు మొదలు తంత్రశాస్త్రాల వరకు గల గ్రంథాల్లోనూ అవి తెలుపబడినవి. మరొక విశేషం ఏమంటే, శృతుల్లోని సత్యాలను పోగు చేసిన ఋషులు అనేకులు. వారిలో చాలామంది పురుషులు, కొందరు స్త్రీలు. వారెవరో, ఎప్పుడు పుట్టారో మొదలైన విషయాలను గురించి మనకు తెలిసినది అతి స్వల్పం. అయితే వారి ఉత్తమ భావాలు, వారి కనిపెట్టిన రహస్యాలు వేదాల్లో సురక్షితంగా ఉన్నాయి. స్మృతులలో ఇందుకు మారుగా వ్యక్తుల విషయాలే ప్రధానంగా గోచరిస్తాయి. లోకాన్ని ఉర్రూతలూగించగల పురుషసింహాలు, అద్భుతావహులు, మహామహిమాఢ్యులు, సర్వజన ఆకర్షకులు ఎంతోమంది మొట్టమొదటిసారి మన ఎదుట నిలవబడి ఉన్నారా అన్నట్లు సాక్షాత్కరిస్తారు. కొన్ని సందర్భాల్లో వారి వారి బోధల కంటే వారి వ్యక్తిత్వాలే మహత్తరంగా కనిపిస్తాయి. మనం గ్రహించవలసిన వింత విషయం ఒకటి ఉన్నది. మన మతం నిర్గుణ సగుణ బ్రహ్మాన్ని బోధించుచున్నది. నిర్గుణ ధర్మాలను ఎన్నిటినో బోధిస్తూ అనేక మూర్తిమత్వాలను కూడా చేరుస్తుంటుంది. కానీ మన మతానికి మూలాధారమైన శృతులలో పూర్తిగా నిర్గుణతత్వమే ఉంది. గొప్ప అవతారాలు, ప్రవక్తలు మొదలైన పురుషభావాలన్నీ స్మృతులలోనూ పురాణాల్లోనూ కనపడతాయి. మన మతం ఒక్కటే తప్ప ప్రపంచంలోని ఇతర మతాలన్నీ ఒకానొక మతకర్త జీవితంపై ఆధారపడి ఉన్నాయి. క్రైస్తవ మతం యేసుక్రీస్తు మీద, మహమ్మదీయ మతం మహమ్మదు మీద, బౌద్ధ మతం బుద్ధుడి మీద, జైన మతం జినుడి మీద, ఇలాగే ఇతర మతాలు ఇతరుల మీద ఆధారపడి నిర్మింపబడ్డాయి. ఈ మతాలన్నీ వాటి మహాపురుషుల చారిత్రాత్మక నిదర్శనాల విషయమై గొప్ప పోరాటాలు జరిపి ఉండవచ్చునని ఊహించవచ్చును.
ఈ మహాపురుషుల ఉనికిని గురించి చారిత్రక నిదర్శనాలు ఎన్నడైనా బలం సడలిపోయి ఉంటే వారి మతం పునాదులు విచ్ఛిన్నమైపోయేవి. మనకి దురవస్థ తప్పింది. ఎందుకంటే మన మతం మానవులపై గాక ధర్మ సిద్ధాంతాలపై ఆధారపడి ఉన్నది. మీరు మీ ధర్మానికి లోబడి వర్తించటం ఎవరో ఒక ఋషియో అవతార పురుషుడో ఆ ధర్మాలను చెప్పినందుకు కాదు. మనం ధర్మాన్ని ఆచరించటం వ్యక్తిపై గల ప్రామాణ్య బుద్ధితో కాదు. వేదాల ప్రామాణ్యం కృష్ణుడి వలన రాలేదు. కృష్ణుడికే వేదాలు పరమ ప్రమాణాలు. వేదాలను బోధించే వారిలో ఆయన సర్వోత్తముడవటం వల్లనే ఆయనకు పూజ్యత కలిగింది. ఇతర అవతారాల సంగతి కూడా ఇట్లాగే. శృతిని సాధారణంగా వేదాలను పేర్కొన్న నిర్దిష్టంగా చెప్పాలంటే ఉపనిషత్తులని అర్థం. ఉపనిషత్తులు అంటే వేదాంతం, వేదాల యొక్క అంతం లేక చివరి భాగం. లోతుగా ఆలోచిస్తే వేదాల సారాంశం లేక సారం. వేదాలు లేక శృతులు సనాతన ధర్మాన్ని ప్రవచిస్తాయి, అంటే శాశ్వత మతాన్ని తెలుపుతాయి. భారతీయ ఆధ్యాత్మిక సంప్రదాయానుసారం వేదాలకు మొదలు లేదు. ఈ భావాన్ని విశదీకరిస్తూ swami vivekananda చికాగో ప్రపంచ సర్వమత సమ్మేళనంలో ఉపన్యసిస్తూ ఈ విధంగా అన్నారు. ఇది లేవండి మేల్కోండి 1వ వాల్యూమ్ 42వ పేజీలో ఉన్నది. ఒక గ్రంథం ఆద్యంతరహితమై ఉండగలదంటే ఈ సభ వారికి హాస్యాస్పదంగా తోచవచ్చు. కానీ వేదాలంటే గ్రంథాలు కావు. అవి వివిధ వ్యక్తులచే వివిధ సమయాల్లో కనుగొనబడిన ఆధ్యాత్మిక నియమ నిక్షేపం, అంటే Spiritual లాస్. గురుత్వాకర్షణ నియమం అది కనుగొనబడడానికి ముందు ఉన్న విధంగానే మానవకోటి దాన్ని మరిచినా ఉండే రీతిలోనే ఆధ్యాత్మిక ప్రపంచాన్ని పరిపాలించే నియమాలు శాశ్వతంగా ఉంటాయి. ఒక జీవికి మరొక జీవికి, జీవాత్మకు పరమాత్మకు గల నైతిక, ధార్మిక, ఆధ్యాత్మిక సంబంధ బాంధవ్యాలు లోకంచే కనుగొనబడక పూర్వము ఉన్నాయి. మనం వాటిని విస్మరించినా అవి నిలచే ఉంటాయి. ఈ నియమాలను లేదా తత్వాలను కనుగొన్న వారిని ఋషులు అంటారు. వారిని మేము పరిపూర్ణులనే భావంతో పూజిస్తాం. వారిలో ఉత్తమోత్తములంతగిన వారిలో కొందరు స్త్రీలు ఉన్నారని ఈ సభకు తెలపటం నాకు ఆనందదాయకం.